కన్జర్వేషన్ జోన్ ఉందన్న, ఎవ్వరు కూడా పర్మిషన్లు వస్తలేవు. కన్జర్వేషన్ జోన్ ఎత్తేస్తే ఈ ప్రాంతం బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది మున్సిపల్ గా. అందరు కూడా కోరుకుంటారు అన్న, ఈ మొత్తం ఈ ప్రాంతం అంతా కన్జర్వేషన్ జోన్ కింద ఉంది. అందరు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసుకోవాల్సి వస్తుంది. కన్జర్వేషన్ జోన్ ఎత్తేస్తే మరి తప్పకుండా ఇక్కడ అభివృద్ధి చెందుతుంది. మంచి ప్రాంతం, దీని కన్జర్వేషన్ జోన్. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆనాడు దళిత గిరిజన దీక్ష ఇక్కడే మొదలుపెట్టి ఈరోజు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు. అలాంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చినటువంటి మొట్టమొదటి ఎన్నిక ఈ మన మూడు చింతలపల్లి ఎన్నిక. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న కేసీఆర్ దత్తత తీసుకున్నటువంటి మండలమైన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఆపోజిషన్ లో ఉన్న మీరందరూ కూడా నా కోట్లేసి పెద్ద ఎత్తున గెలిపించారు. మీకెప్పటికి కూడా నేను రుణపడి ఉంటానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు ఎన్నికలు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే, కాంగ్రెస్ కౌన్సిలర్ గా మీ అభ్యర్థిని గెలిపించుకుంటే మీకు ఇల్లు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, సంక్షేమ కార్యక్రమాలు జరగాలన్నా, మీకు పెన్షన్లు రావాలన్నా అన్ని కార్యక్రమాలు చేసే బాధ్యత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. మరి టీఆర్ఎస్ ఓటేస్తే మనకు వచ్చేదేం లేదు, ఒరిగేదేం లేదు. ఏ విధంగా అయితే ఆనాడు పదహారు గ్రామ పంచాయతీలు ఉంటే పదిహేను గ్రామ పంచాయతీల అత్యధిక ఓటేసి వన్ సైడ్ గా నన్ను గెలిపించారు. ఇప్పుడు కూడా అదే విధంగా అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి అందరి అభ్యర్థులను, కాంగ్రెస్ అభ్యర్థులను మీరు అందరూ గెలిపిస్తారని నమ్మకంతో చెప్తా ఉన్నా. మల్లారెడ్డి గారు వచ్చి ఇప్పుడు చెప్తారు, కలబోలు మల్లయ్య చెప్తాడు, కట్టలు చెప్తాడు, డాన్సులు వేస్తాడు, అన్ని జోకులు మాట్లాడతాడు. ఆయన విధానం ఆయన తెలిసింది ఒకటే, సీటు కొంటాడు, ఓటు కొంటాడు, కొను తప్ప ఆయనకు సేవ చేసే కార్యక్రమాలు తెలియదు. మీరు ఈనాడు కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపేయండి. కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపేయకపోతే సంక్షేమ కార్యక్రమాలు రావాలంటే రావు. ఎందుకంటే కాంగ్రెస్ ఆయన ఉంటేనే ఇక్కడ చైర్మన్ కాంగ్రెస్ ఉంటాడు, చైర్మన్ ఇక్కడ కాంగ్రెస్ ఉంటేనే మనకు అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మీకు ఏ కార్యక్రమాలు జరగాలన్నా అన్ని కూడా జరిపేటువంటి బాధ్యత మీ కౌన్సిలర్లు, మీ చైర్మన్ మేము తీసుకుంటాం. కానీ టీఆర్ఎస్ వాడిని గెలిపించి సంక్షేమ కార్యక్రమాలు జరగాలి, రేషన్ కార్డు రావాలి, మాకు ఇల్లు రావాలంటే వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించడానికి మీ అందరూ ఉండాలి. ఎట్లయితే నన్ను గెలిపించురో అట్లనే గెలిపిస్తారని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేసే విధంగా చేయాలని. జై కాంగ్రెస్, అందరూ అందరు చేయలేదు చెప్పాలి. మీకు ఇల్లు కావాలనా? కావాలనా? మరి ఎవరు కోటేయాలి? ఏ మీరు సపరేకురు ఆలోచన చెప్తారు. ఎవరు కోటేయాలి? ఇల్లు కావాలంటే ఎవరు కోటేయాలి? రేషన్ కార్డు కావాలంటే ఎవరు కోటేయాలి? ఉచిత కరెంటు కావాలంటే ఎవరు కోటేయాలి? మరి ఈ విధంగా ఏ సంక్షేమ కార్యక్రమాలు జరగాలన్నా మరి కాంగ్రెస్ పార్టీ కోటేయాలి. ఈరోజు సన్నబియ్యం వస్తున్నాయా మీకు? వస్తున్నాయా? అంటే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం. మేము ఈ వేదిక ద్వారా అడుగుతున్నా, టీఆర్ఎస్ పది సంవత్సరాలంటే ఏ ఊర్లోనైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? వచ్చిందా ఎవరికైనా? రాలే కదా. ఆనాడు ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లే, ఇందిరమ్మ ఇచ్చిన భూములే. మన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన, ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇస్తున్నాడు. అందరికి ఇల్లు రావాలి కదా. కాంగ్రెస్ పార్టీ కోటేయాలని కోరుతా ఉన్నాను. వెంకటేష్.
అందుకోసం ఇక్కడ ఉండేటువంటి ఇరవై నాలుగు వార్డులు ఇరవై నాలుగు వార్డు అభ్యర్థులను, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా, అందుకోసం మీరంతా కూడా కష్టపడాలని, రాబోయేటువంటి ఇయ్యాల నుంచి ఇంకెనిమిదో రోజే, ఎనిమిది రోజులు కూడా ఎన్నికలు లేవు కాబట్టి దయచేసి మన ప్రభుత్వంలో పనిచేయాలంటే మన అభ్యర్థి.
మూడు చింతలపల్లి మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి వచ్చిన సందర్భంగా పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మా అక్కలకు, చెల్లెళ్లకు, మా తమ్ముళ్లకు, అన్నలకు మీ అందరికీ రెండు చేతులెత్తి నమస్కరిస్తూ, ఈరోజు మీ అందరినీ చూస్తుంటే తప్పకుండా మూడు చింతలపల్లి మున్సిపల్ చైర్మన్ గా అందరి కౌన్సిలర్ని గెలిపిస్తారని నాకు నమ్మకం కుదిరింది. ఇంత పెద్ద ఎత్తున అక్క చెల్లెళ్ళు వచ్చిందంటేనే అది శుభసూచకం ఇది. అందుకనే మీ అందరి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ వచ్చే ఎన్నికల్లో మున్సిపల్ చైర్మన్ చైర్మన్ పై కాంగ్రెస్ జెండా ఎగరాలి. ప్రతి పేదవారి గుండెల్లో ఈ ప్రభుత్వం చేపడుతున్న, ప్రజా ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు పేదవారికి అందరూ ఇల్లు కట్టుకోవాలి. పేదవాడు ఎవరు కూడా బాధపడకుండా ఈరోజు తెల్ల రేషన్ కార్డు అనేది పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో ఒక్క కార్డు వచ్చిందా మీకు? ఒక్క కార్డన్నా? ఇవాళ తెల్ల కార్డు వచ్చింది, సన్న బియ్యం వచ్చింది, ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. ఇవాళ చిన్న ఇళ్లలో కరెంటు బిల్లు లేదు. ఇవన్నీ పేదవాళ్ళు ఒక్కసారైనా కేసీఆర్ గారు ఆలోచన చేసిన పేదోళ్ళ గురించి. అదే ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ఈ కార్యక్రమం చేస్తూ ఇంకా చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సభాధ్యక్షులు మా సోదరులు వజ్రేష్ యాదవ్ గారు, అలాగే మా అన్న ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా విప్పుగా ఉన్న మహేందర్ అన్నకు, అలాగే మా సుధీర్ అన్నకు ఎక్స్ ఎమ్మెల్యే అలాగే మా సోదరుడు చిన్న చిన్ననాటి మిత్రుడు హరివర్ధన్ రెడ్డి గారికి, ఇంకా ఈ రోజు కార్యక్రమం పాల్గొంటున్న మన మహిపాల్ రెడ్డి గారికి, మహేందర్ రెడ్డి గారికి, కౌన్సిలర్ గా పోటీ చేస్తున్న జక్కల నరసింహ గారికి, దోసబాల వెంకటేష్ గారికి, బొమ్మలపల్లి నరసింహ యాదవ్ ఏ మార్కెట్ చైర్మన్ గారికి, అందరూ కూడా పేరు పేరున ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. చాలా మున్సిపాలిటీ తిరిగేది ఉన్నది. అన్నిటికంటే ముఖ్యం ఇవాళ మూడు చింతలపల్లి, ఐలంపేట, అలియాబాద్ మున్సిపల్ చైర్మన్లు గెలిపించి మన గౌరవ ముఖ్యమంత్రి గతంలో మీ అందరి ఆశీర్వాదంతో పార్లమెంట్ లో అడుగుపెట్టి తన గళాన్ని వినిపించి ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారికి కానుకగా ఇయ్యాలని మీ అందరు కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఇది గెలిపించే వరకే ఈ ఓటు పేదవానికి సంబంధించిన ఎన్నికలివి. ఇవాళ ఇవాళ పోతే రేవంత్ రెడ్డి గారు పదవి పోదు, నా పదవి పోదు. కానీ పేదవానికి ఇల్లు కావాలన్నా, పేదవానికి కష్టం వచ్చినా, పేదవాడు హాస్పిటల్లో పోవాలన్నా ఇలా రాజీవ్ ఆరోగ్యశ్రీ నుంచి ఐదు లక్షలకి వెళ్ళి పది లక్షలు చేసినాం. ఈ రోజు ప్రతి కాన్స్టిట్యూన్సీలో రెండు వందల కోట్లతోని మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదివించాలని కూలికి నాలుగుపై ఒక పూట ఉపవాసం ఉండి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తుంటే రాష్ట్రంలో ఇరవై వేల కోట్ల రూపాయలతోని ప్రతి అసెంబ్లీలో రెండు వందల కోట్లతోని ఇవాళ కోటీశ్వరులు చదువుకునే స్కూల్ కట్టిస్తున్న మన ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రిగా ఆలోచన చేసి పేదోళ్లకు మంచి విద్యనిస్తే వాళ్ళు బాగుపడతారని చెప్పి ఒక ఆలోచనతో అలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ ఇందిరమ్మ ఇల్లే కాదు, మీ
మన మూడుచింతలపల్లి మున్సిపల్ మున్సిపల్ ప్రచార నిమిత్తం పెద్దలు మన ఆర్ఎంపీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా మన ప్రియతమ నాయకుడు మనలను రెండు సంవత్సరాల నుంచి ప్రభుత్వం రెండు సంవత్సరాల కింద ప్రభుత్వం వస్తే మనకు ముఖ్యమంత్రి, మంత్రి, ఎమ్మెల్సీ అన్ని వివరించి మనం పిలిచిన కార్యక్రమానికి వచ్చి మనకు అన్ని శాంక్షన్ చేపిస్తున్నటువంటి పెద్దలు మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు హరివర్ధన్ రెడ్డి గారికి, సుధీర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఏ బ్లాక్, బి బ్లాక్ అధ్యక్షులకు, అదే విధంగా ఈ ప్రాంతం నుంచి పోటీ చేస్తున్నటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అమ్మా, మీరు రెండు విషయాలు అడుగుతా. రెండు సంవత్సరాల రెండు నెలలు అయింది మన ప్రభుత్వం వచ్చి. ఎవరన్నా ఏ టీఆర్ఎస్ వాళ్ళన్నా ఏ బీజేపీ వాళ్ళన్నా వచ్చి ఒక ఊరికి వచ్చి ఒక ఇల్లు ఇప్పించిరమ్మా? ఇప్పించిరమ్మా? చెప్పండి, ఇప్పించినా లేదా?
ఎవరి పియలే మనకు. మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి, మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఈ ప్రాంతంలో వెయ్యి ఇండ్లు ఇప్పించినాం తల్లి. మనం మన ప్రభుత్వం ద్వారా ఒక వెయ్యి ఇండ్లు ఇప్పించినమా లేదా? దానితో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా సోదరి మనందరికీ అమ్మా మన ఆరు గ్యారంటీల ద్వారా ఆరు గ్యారంటీల ద్వారా ఏదైతే రెండు వందల యూనిట్లు కరెంటు బిల్లు ఎంతమందికి ఫ్రీ వస్తుందో చెప్పురు తల్లి. ఎంతమందికి వస్తుందమ్మా? ఎంతమందికి వస్తుందో చేతులు చెప్పురి. మన ప్రభుత్వం వచ్చినాక మనం ఏదైతే చేసినామో మనం ఏదైతే చేసినామో మన గవర్నమెంట్ వచ్చినాక రెండు సంవత్సరాలే అయింది మన గవర్నమెంట్ వచ్చి. ఇగో మా చెల్లెళ్ళు ఇందిరమ్మ చీరలు కట్టుకున్నారు, ఎంత చక్కటి చీరలు కట్టుకున్నారు చూడు, ఇక్కడ పక్కకున్నారు. మిగతా సోదరి సోదరి మనులకు అందరికీ తెల్ల కాడున్న ప్రతి సోదరి మనకి ఇందిరమ్మ చీరలు ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రేపు దానితో పాటు మా గౌరవ మంత్రివర్యులు వచ్చారు. మొన్ననే ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం దాదాపు ఇరవై ఐదు కోట్లతో అభివృద్ధి చేసుకున్నాం. మన ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ప్రతి ఊరికి పోతే ఐదో పదో ఇండ్లు ఇచ్చినాం, ఒక్కొక్క ఊరికి వంద ఇండ్లు ఇచ్చినాం. ఇంకా రాని మిత్రులందరికీ ఈ వేదిక ద్వారా నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముంగడ చెప్తా ఉన్నా, అందరి కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎవరికన్నా రానోళ్ళు ఉంటే అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎన్నికలైనాక మనమందరం కూడా ఇల్లు తెచ్చుకుందాం. దానితో పాటు రెండు సంవత్సరాల నుంచి ఈ మాయాదారి మల్లారెడ్డి కానొచ్చింది అమ్మ మనకు? ఏమైనా కానొచ్చిందా? ఏ ఊరికన్నా ఒక ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తారు వచ్చిందా? ఏ ఊరికన్నా వచ్చి కనీసము ఎవరికన్నా ఆరోగ్యశ్రీ ఇప్పించిందా? ఏ ఊరికన్నా వచ్చి మన లక్ష్మీపురంలో భూముల సమస్యలు తీర్చిందా? అన్ని సమస్యలు మనం ముందు తీర్చుకుంటున్నాం. మన రేవంత్ రెడ్డి గారి ఆలోచనతోనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక చేసుకుంటున్నాం. దానితో పాటు ఆర్ఎంబి మినిస్టర్ గా అన్న ఉండి మనకు చాలా ఫండ్స్ ఇచ్చిండు. ఈ రోజు కొత్తగా మున్సిపాలిటీ ఏర్పడ్డది. ఏర్పడ్డంగా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రభుత్వంలో ఏదైతే టీఆర్ఎస్ అధికారంలో ఉందో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో మనం ఆ రోజు ఈ రోడ్డు పంట ఇల్లు కూలిపోలేదు. కనీసం వాళ్ళకన్నా ఇల్లు ఇచ్చిందమ్మా, వాళ్ళ గుడిచిన పాపాన ఓలే. మన ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఊరికి ఇస్తున్నాం, మళ్ళా కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తూ మన ప్రభుత్వంలో ఇంకా మూడు సంవత్సరాలు మన ముఖ్యమంత్రి ఉంటాడు అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న మంత్రిగా ఉంటారు, మహేందర్ రెడ్డి అన్న ఎమ్మెల్సీగా ఉంటారు. మనం అభివృద్ధి చేసుకోవాలంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి మన బిడ్డలను మనం గెలిపించుకోవాలి. మీ మీ వార్డులలో ఇరవై నాలుగు వార్డులకు సంబంధించి మరి ఎవరెవరైతే మన క్యాండిడేట్లు ఉన్నారో అందరినీ గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని తెలియ.